నా ఆడబిడ్డలున్నారు. ఏమాత్రం స్వాతంత్ర్యం లేకుండా అలమటిస్తున్న వారికి ఇంత నిశ్చితమైనటువంటి గౌరవప్రదమైన జీవనం కలిగించటానికి తెలుగుదేశం కృషి చేసిందన్నది నేను వేరుగా చెప్పనక్కర్లేదు. మగవారితో ఆడబిడ్డలకు కూడా ఆస్తిలో సమానమైన భాగం, అది వారికి గౌరవంగా భావించడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు వారి కోసం, మహిళా విశ్వవిద్యాలయం, అది వారి గౌరవానికి, వారి ప్రాధాన్యత.
దేశంలో మొట్టమొదటిసారిగా మహిళా విశ్వవిద్యాలయం ద్వారా ఆడబిడ్డల్లో చదువుకోవాలని స్ఫూర్తి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మహిళా ఎంపవర్మెంట్ కోసం ఆలోచిస్తా ఉంటే చాలా డెసిషన్ తీసుకున్నాం. అందులో రెండు ప్రధానమైన డెసిషన్స్, ఒకటి డ్వాక్రా ఉమెన్ ద్వారా ఎంపవర్మెంట్ చేయాలన్నది ఒక నిర్ణయం. రెండో నిర్ణయం విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో మహిళలకు 33% రిజర్వేషన్స్ పెట్టాలని చెప్పి నిర్ణయించాను అధ్యక్ష.